ఒకప్పుడు ఇంద్రుడి భార్య ఇంద్రాణి ఒక చిలుకను ఎంతో ప్రేమగా పెంచుతూ ఉండేది. ఒకరోజు ఆ చిలుక అనారోగ్యానికి గురవుతుంది. దిగులుతో ఇంద్రాణి చిలుకను వైద్యుని వద్దకు తీసుకెళ్తుంది. చిలుకను పరీక్షించిన వైద్యుడు చిలుక బ్రతకడం కష్టం అని చెప్పాడు. ఇది విన్న ఇంద్రాణి చాలా బాధపడి ఇంద్రునితో వేడుకుంటుంది, నా చిలుకను ఎలాగైనా బ్రతికించండి, లేకపోతే నేను బ్రతకను అని. ఇంద్రుడు బాధపడి బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. బ్రహ్మ తలరాతలు వ్రాయడమే తన పని, వాటిని అమలు చేయడం విష్ణువు బాధ్యత అని చెప్పాడు. అక్కడి నుంచి ఇద్దరూ కలిసి విష్ణువు దగ్గరికి వెళ్లారు. విష్ణువు ప్రాణాలను కాపాడే శక్తి శివునికి మాత్రమే ఉంది అని చెప్పారు. అక్కడి నుంచి ముగ్గురు బయలుదేరి శివుని వద్దకు వెళ్లారు. శివుడు ప్రాణాలను తీసే పని యమధర్మరాజు బాధ్యత అని చెప్పాడు. చివరిగా ఈ నలుగురు కలిసి యమధర్మరాజు దగ్గరికి వెళ్లారు. అప్పుడు యమధర్మరాజు చావుకు సమీపంలో ఉన్న వారి పేర్లను ఆకులపై వ్రాసి ఒక గదిలో ఉంచుతామని చెప్పాడు. ఆ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు, యమధర్మరాజు ఒకేసారి ప్రవేశించినప్పుడు ఒక ఆకు రాలి నేలపై పడింది. ఆ ఆకుపై ఇలా వ్రాసి ఉంది, ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు చిలుక మరణిస్తుంది అని. చూసారా, ఇది విధి నిర్ణయం, దాన్ని ఎవ్వరూ మార్చలేరు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.